నమస్తే, జేఎం సిక్స్ టీవీకి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు.
ముఖ్యంగా ఈరోజు కరీంనగర్ నగరానికి సంబంధించి డీలిమిటేషన్కి సంబంధించి అరవై ఆరు డివిజన్లకు గాను ఒక ముసాయిదా జాబితాను కార్పొరేషన్ విడుదల చేయడం జరిగింది. ఆ విడుదల చేసిన జాబితా పూర్తిగా తప్పుల తడకగా, ఎటువంటి శాస్త్రీయంగా కానీ హద్దులు నియమించి కానీ లేకుండా డిలిమిటేషన్ జరిగినట్టు తెలుస్తుంది. పూర్తిగా మేము కూడా ఈరోజు దాని సమాచారంతో సహా ఇలా పత్రికా ముఖంగా ఈ అధికారులకు ఈ ప్రభుత్వం దృష్టికి తీసుకుపోదామనే, ఈ పత్రికల ద్వారా తెలుసుకు తీసుకుపోదామనే ఉద్దేశంతోనే తెలియజేస్తున్నాం. మరే టౌన్ ప్లానింగ్ అధికారులు, రెవెన్యూ అధికారులు, మరి ముగ్గురు ఐఏఎస్ ఆఫీసర్లతో ఈరోజు తప్పు చేపించడం జరిగింది. ఒకటి స్పెషల్ ఆఫీసర్గా ఉన్న జిల్లా కలెక్టర్ గారు ఐఏఎస్ ఆఫీసరే, లోకల్ బాడీస్ అడిషనల్ కలెక్టర్ గారు ఐఏఎస్ ఆఫీసరే, మున్సిపల్ కమిషనర్ గారు ఐఏఎస్ ఆఫీసరే. మరి వీళ్ళు గుడ్డిగా ఏ విధంగా సంతకం పెట్టి ఈ జాబితాను విడిచి విడుదల చేసిర్రు అనేదే మేము ప్రశ్నిస్తున్నాం. మరి దీని వెనుక ఎవరున్నారని కూడా చెప్పవలసిన అవసరం ఈ ప్రభుత్వంపై ఉంది, కాంగ్రెస్ ప్రభుత్వంపై, కాంగ్రెస్ మంత్రిపై కూడా ఉందని తెలియజేస్తున్నాం. ముఖ్యంగా అరవై ఆరు డివిజన్లకు గాను మూడు లక్షల ముప్పై ఐదు వేల ఓట్లని వారు చూపించడం జరిగింది. అదే మొదలు తప్పు, అదే మొదలు తప్పు. సరే, మూడు లక్షల ముప్పై ఐదు వేలు చూపించిర్రు, దాన్ని టోటల్గా ఆరు అరవై ఆరు డివిజన్లకు డివైడ్ చేస్తే దాదాపు మరి ఐదు వేల ఓట్లు వస్తాయి. మరి జీవో స్పష్టంగా చెప్తుంది, ఒక డివిజన్ డీలిమిటేషన్లో ఓటర్లు పది శాతం ప్లస్ కానీ పది శాతం మైనస్ కానీ, అంటే ఐదు వేల ఓట్లు అయితే పది శాతం మైనస్ అంటే నాలుగు వేల ఐదు వందలు, పది శాతం ప్లస్ అంటే ఐదు వేల ఐదు వందలు. ఐదు వేలు ఉండాలి, కానీ పది ప్లస్ అయినా పది మైనస్ అయినా ఉండాలి. కానీ ఇక్కడ చూపించిన డివిజన్లో ఎంత ఆశ్చర్యం అంటే ఇరవై డివిజన్ చూపించారు. House number ten dash five dash four forty nine నుంచి వెళ్ళి ten dash five dash ending అని చూపించారు. మున్సిపల్ నుంచి వెళ్ళి విడుదలైన జాబితాలో ఐదు వేల ఇరవై ఒక్క కోట్లు చూపించారు. కానీ కేంద్ర ఎన్నికల కమిషనర్లు ప్రతి జనవరికి ఒకసారి ప్రతి కాన్సెన్స్ ఓటర్ లిస్టు విడుదల చేస్తారు. దాని ప్రకారం చూస్తే ఈ హౌస్ నెంబర్లలో ఉన్న ఓట్లు మూడు వేల ఐదు వే ఐదు ఓట్లు. మరి రెండు వేల ఐదు ఓట్లను ఏం చేయాలి తెచ్చి కలిపిరని మేము ప్రశ్నిస్తున్నాం. అదేవిధంగా ఇంకో డివిజన్, డివిజన్ నెంబర్ అరవై మూడు, ఇందులో house number two dash ten dash eighteen thirty two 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 dash ten dash twenty one forty two by A. ఈ హౌస్ నెంబర్ ఈ డివిజన్లు ఎన్ని చూపించి రోట్లు అంటే మూడు వేల ఐదు వందల మూడు వేల ఐదు వేల మూడు వందల ఐదు ఓట్లు చూపించారు. ఐదు వేల మూడు వందల ఐదు ఓట్లు, కానీ దానిలో ఉన్నాయి రెండు వేల ఇరవై నాలుగు ఓట్లు. ఇంకో డివిజన్ అరవై రెండో డివిజన్ చూపించారు. ఈ అరవై రెండో డివిజన్లో మూడు హౌస్ నెంబర్లు కలిపారు. Two dash eight years one నుంచి ఎండింగ్ పక్షాన తక్షణమే తప్పకుండా మా గౌరవ బీఆర్ఎస్ మాజీ కార్పొరేటర్లు, మా డివిజన్ ప్రెసిడెంట్లు, డివిజన్ ఇన్ఛార్జీలు, మా ముఖ్య నాయకులతోని మా స్థానిక శాసనసభ్యుల ఆదేశాల మేరకు రేపు జిల్లా కలెక్టర్ని కలుస్తాం. మరి ప్రజలను దాదాపు మూడు లక్షల ప్రజలు ఇవాళ అయోమయానికి గురవుతున్న పరిస్థితిని తీసుకొచ్చిన టౌన్ ప్లానింగ్ అధికారులపై, రెవెన్యూ అధికారులపై చర్య తీసుకోవాలి. మిమ్మల్ని కూడా ఐఏఎస్ ఆఫీసర్లను తప్పుదో పట్టించిన ఆ అధికారులపై చర్య తీసుకోవాలని సాక్ష్యాలతో సహా రేపు రిప్రజెంటేషన్ ఇవ్వబోతున్నాం. తప్పకుండా వారు చర్య తీసుకోకపోతే ఇది పారదర్శకంగా లేని ఒక లోభూష్టమైన శాస్త్రీయంగా లేని ఒక డీలిమిటేషన్ చేసిన అధికారులపై చర్య తీసుకునేందుకు అధికారులు తీసుకోకపోతే కోర్టును కూడా ఆశ్రయించి అధికారుల మీద చర్య అయ్యే వరకు కూడా విడిచిపెట్టేది లేదు. తప్పకుండా ఇవి శాస్త్రీయంగా అయ్యే విధంగా మేము అయ్యే వరకు కూడా మా పోరాటం చేస్తాం. వీరు భయపడ్డట్టు మీరు కాంగ్రెస్ ప్రభుత్వం కానీ బీజేపీ మంత్రి గారు కానీ వారు భయపడి ఇష్టానుసారంగా చేపించారు కదా, మీరు ఏ విధంగా మీరు చేసిన ఈ కరీంనగర్ నగరపాలక సంస్థ మీద మూడోసారి హ్యాట్రిక్ జెండా ఎగిరేది పోయేది ఈ గులాబీ జెండా మాత్రమే బీఆర్ఎస్ పార్టీ అని తెలియజేస్తూ, తప్పకుండా అరవై ఆరు డివిజన్లో నలభై ఐదు పైన కార్పొరేటర్లు బీఆర్ఎస్ గెలిచి B R S mayor, B R S deputy mayor ఉండబోతున్నారని తెలియజేస్తూ, రేపు కలెక్టర్ గారిని కలిసి పూర్తిగా వివరం తెలియజేస్తామని తెలియజేస్తూ, ఇంకొక విషయాన్ని కూడా, ఎస్సీలు కూడా, ఎస్సీలు అంటే చిన్న చూపు, ఎస్సీ దళిత వాడలంటే దళితులు అంటే చిన్న చూపు ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి, బీజేపీ నాయకులు. దాని మీద కూడా వన్ నుంచే ending, two dash nine dash one నుంచి ending, two dash ten dash one నుంచి వెళ్ళి two dash ten dash eight thirty six దాకా జ్యోతినగరు ముకరాంపూర్ అని చూపించారు. ఇవన్నీ లెక్క చేసి వీళ్ళు చూపించిన లిస్టులో ఐదు వేల మూడు వందల పద్నాలుగు ఓట్లు చూపించారు. కానీ దీనిలో ఉన్న ఓట్లు ఎనిమిది వేల రెండు వందల యాభై ఒక్క ఓట్లు ఉన్నాయి. గింత టెక్నాలజీ పెరిగింది, గింత డివిజన్లు డిలిమిటేషన్ అప్పుడు పోయినసారి చేసేటప్పుడు ఒక గూగుల్ గూగుల్ అనేతోని మ్యాప్, మన జీపీఎస్ మ్యాప్ ద్వారా బౌండరీస్ ఏర్పాటు చేయవలసిన అవసరం ఉంది. మొదలు ఐదు వేల ఓట్లు వచ్చే విధంగా, లేదంటే ఐదు వేలకు నలభై ఐదు వందలు వచ్చే విధంగా, లేకపోతే ఐదు వేలు ఐదు వేల ఐదు వందలు వచ్చే విధంగా చేయవలసిన అవసరం ఉంది. మొత్తం అరవై ఆరు డివిజన్లల్లో వాళ్ళు చూసిన ఫిగరు ఇప్పుడున్న ఓటర్ లిస్టుకు ఒక్క డివిజన్ కూడా కలుపుతలేదు. అరవై ఆరు డివిజన్ల ఒక్క డివిజన్ కూడా కలుపుతలేదు. దీనికి జవాబు చెప్పవలసిన అవసరం ఉంది. ఇటు కాంగ్రెస్లో ఉన్న రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ గారు కానీ, ఈ కాన్స్టిట్యూన్సీల మరి ఇక్కడి కరీంనగర్ ఎంపీ కేంద్ర మంత్రి కూడా జవాబు చెప్పాలి. స్థానిక సంస్థల్లో గెలిచే ఎవరైతే వార్డు మెంబర్ కావచ్చు, కౌన్సిలర్ కావచ్చు, కార్పొరేటర్ కావచ్చు, వీళ్ళు మాత్రమే ప్రజలతోని నేరుగా ప్రతిరోజు సంబంధాలు ఉండే నాయకులు, స్థానిక సంస్థల్లో గెలిచిన నాయకులు. ప్రజలకు మౌలిక సదుపాయాలు పారిశుద్ధ్యంగా సంబంధించి కానీ, తాగునీరుకు సంబంధించి కానీ, స్ట్రీట్ లైట్కి సంబంధించి కానీ, వాళ్ళ అవసరాలకు సంబంధించి అభివృద్ధి పనుల్లో డ్రే డ్రైన్ కానీ, ఇవాళ సీసీ రోడ్ కానీ, అక్కడ డివిజన్కి కావాల్సిన పైప్ లైన్ కానీ, వాళ్ళ పర్సనల్ అవసరాలలో కూడా ఇలా ఆదుకునేది చూసుకునేది స్థానిక నాయకుడే. కానీ వారు ఈ మౌలిక సదుపాయాలు కల్పించాలంటే భౌగోళికంగా త్రిభుజాకారము లేకపోతే నాలుగు మూలలో ఉండాలి తప్ప ఈ మూల నుంచి ఆ మూల దాకా రెవెన్యూ రికార్డు ప్రకారం వేరు. ఆశ్చర్యం ఇది. హౌస్ నెంబరు సీరియల్ వన్ నుంచి వెళ్ళి లాస్ట్ దాకా కొట్టిర్రు బిల్ కలెక్టర్. బిల్ కలెక్టర్లకు, ఆర్ఐలకు, ఆర్ఓలకు ఒక్కరికి అవగాహన లేదు. ఇప్పుడున్న టౌన్ ప్లానింగ్ ముగ్గురు టీపీఎస్లు కావచ్చు, ఒక టీపీఓ, వాళ్ళకు పూర్తిగా నగరం మీద పట్టు లేదు, అవగాహన లేదు. మరి ఇంత రెవెన్యూ సెక్షన్ వాళ్ళు, టౌన్ ప్లాన్ సెక్షన్ వారు ఏ విధంగా ఇంత తప్పుగా ఇస్తే ఐఏఎస్ ఆఫీసర్లు గుడ్డిగా ఎట్లా సంతకం పెట్టి ఇలా జాబితా విడుదల చేసిర్రో తెలియజేసిన అవసరం ఉంది.